హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఈ బాక్స్ చూడండి. అసలు ఈ బాక్స్లో ఏముంది అనుకుంటారు మీరైతే? ఉంటే అన్నం ఉండొచ్చు, లేకుంటే కూర ఉండొచ్చు, ఏమైనా పండ్లు కోసి పెట్టుకొని ఉండొచ్చు అనుకుంటారు కదా. మీరు అనుకున్న ఏమైతే ఇందులో ఉండవు. ఏముందో నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అసలు ఏముంది అనుకుంటారు? తీయాలా వద్దా అని తీస్తున్నా నేనైతే. చెప్పండి ఏముందో ఇందులో. ఎవరికేం డౌట్ వస్తుందో కామెంట్స్ పెట్టండి. అబ్బా, నా దగ్గర చూడు ఎన్ని పైసలు ఉన్నాయి అసలు. మస్తు అంటే మస్తు పైసలు ఉన్నాయి కదా. ఇగో అన్నీ ఐదు వందల కట్టలు, వంద లోట్లు. ఇగో అసలు ఎన్ని పైసలు ఉన్నాయి. ఇన్ని పైసలు నా దగ్గర ఎక్కడి అని అనుకుంటారు కదా మీరైతే. అసలు ఇన్ని పైసలు ఎక్కడి, ఏ వీటికి పెట్టినా అంటే అది కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అలా స్లిప్లు ఉన్నాయి అవి రెండు చూడండి ఫ్రెండ్స్. ఏముంది పైన? పొదుపు సంఘం డబ్బులు ఇవి. పది మంది పొదుపు సంఘం డబ్బులు ఒక్కొక్కరు నాలుగు వేలు ఒక వంద కట్టాలి. పది మందికి ఎంత అవుతుందో కౌంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక దాంట్లో ఇన్ని పైసలు.